నంద్యాల పట్టణ ప్రజలకు మరియు నంద్యాల చుట్టుపక్కల ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయము మరియు అధికారులకు, గవర్నమెంట్ అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా నమస్కరిస్తూ ఒక చిన్న విన్నపం విన్నవిస్తున్నాను. నిన్న సాయంకాలం 4 గంటలకు నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక చిన్న సమావేశం కుక్కల గురించి జరిగింది. ఈ కుక్కల సమావేశంలో కుక్కల గురించి మాట్లాడుతూ కమిషనర్ గారు, ఇతర సిబ్బంది కొంతమంది హాస్పిటల్స్ మరియు స్కూల్ యాజమాన్యాలను పిలిపించి మాట్లాడడం జరిగిందని విన్నాను. ఇందులో నాకు ఒక మిత్రుడు అక్కడ ఏం జరిగిందో తెలియజేశాడు. కమిషనర్ గారు వచ్చేసి కుక్కలకు ఇంజక్షన్లు వేస్తున్నాము, ఆ ఇంజక్షన్ ఎందుకు అని అడగగా, ఇంజక్షన్లు వచ్చేసి మరొక జనరేషను అంటే కుక్కల తర్వాతి జనరేషను లేకుండా చేయడానికి, కుక్కలకు పిల్లలు కలగకుండా ఉండడానికి అనే విధంగా చెప్పారట. మరి కుక్కల ఈ జాతిని, కుక్కల జంతువు అనేదాన్ని అంతరించే విధంగా చేస్తున్నారా? కుక్కలు లేకుండా చేస్తున్నారా? కుక్కలు కూడా సమాజానికి అవసరమే. అదేవిధంగా కుక్కలతో గుంపులు గుంపులుగా ఉండి పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ భయభ్రాంతకు లోనవుతున్న ప్రజలను కాపాడమని అడగగా, ఇది మేము చేసే పని కాదు, మీ యొక్క పరిసరాలు, మీ కాంపౌండ్లు, మీ గేట్లు, మీ భద్రత మీరే చూసుకోండి అనే విధంగా చెప్పారు. అనే విధంగా ఏం అదే విధంగా చెప్పారు. దీనికి సుప్రీంకోర్టు ద్వారా తీర్పు వచ్చిందనే విధంగా చెప్పారట. మరి ఒక సుప్రీంకోర్టు కానీ, గవర్నమెంట్ కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రజా నాయకులు కానీ ఆలోచించే విషయం ఏమంటే, కుక్కల నుండి మీరు మీరు కాపాడుకోమనేది చాలా తప్పది. మరి అలా కాపాడుకునే దానికి మున్సిపాలిటీ ఎందుకు, డిపార్ట్మెంట్ ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, ఈ రక్షణ వ్యవస్థలు ఎందుకు అనేది నేను అడుగుతున్నాను. అదేవిధంగా కుక్కల జాతిని అంతరించే విధంగా మీరు ఇంజక్షన్లు వేయడం అనేది చాలా తప్పు. ఈ జీవరాశులన్నింటినీ మనం కాపాడుకుంటే ముందు తరాలకు బాగుంటుంది. అదేవిధంగా కుక్కలు ఇళ్లకు కాపలా కానీ, ఈ పోలీస్ కూడా, పోలీస్ డాగ్స్ అనేవి ఉంటాయి. ఇది ప్రజలకు కూడా అవసరము. దయచేసి ఇది గమనించండి. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను.